నమస్తే, నేను రాజేశ్వరి. ఈరోజు మా ఇంట్లో బ్రహ్మకమలం పూసిందండి. నాకైతే భలే సంతోషం అనిపిస్తుంది, సాక్షాత్తు శివుణ్ణి చూసినట్టే అనిపిస్తుంది. అయితే ఈ పూజ చేసుకుంటున్నా నేను. ఇది పూజ చేసుకున్నాకనే పువ్వుని తెంపాలని చెప్పిండ్రు, అందుకే నేను ఫస్ట్ పూజ చేసుకుంటున్నా. పూజ చేసేటప్పుడు అమ్మ దగ్గర మన బ్రహ్మకమలం పద్మకమలంది ముగ్గేసుకుంటున్నా.
స్టార్ట్.
ఇది ఇప్పుడు బియ్యం పిండితోని పద్మకమలాలు వేసుకుంటున్నా. ముగ్గు ముగ్గు వేసేసిన ఆల్రెడీ ఇక్కడ వేసేసిన. ఈ బ్రహ్మకమలం పువ్వుని దర్శించుకుంటే శివ శివదేవుని ఈ బ్రహ్మకమలంని దర్శించుకుంటే పువ్వుని శివుని దర్శించుకున్నట్టే ఉంటుందండి.
స్టార్ట్.
ఇట్లా శివుని కూడా పెట్టుకోవాలండి. నేను శివునికి పువ్వు వేసిన, బ్రహ్మ బ్రహ్మ ఫ్లవర్ వేసిన.
హర హర మహాదేవ శంభో శంకర ఓం నమో ఉమాపతే హర ఓం నమో ఉమాపతే నమో నమో ఉమాపతే నమ.
ఓ
హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర.
హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర.
స్టార్ట్.
నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి. హర హర మహాదేవ శంభో శంకర, హర హర మహాదేవ శంభో శంకర, గౌరీ శంకర, గణనాథ శంకర, కుమారస్వామి శంకర, హర హర మహాదేవ శంభో శంకర శంభో శంకర. టెంకాయ కూడా మంచిగా పగిలిందండి, ఎంత మంచిగా పగిలింది. నేనైతే ఇట్లా పూజ చేసుకున్నా శివుని ఫోటో పెట్టుకొని, ఎందుకంటే శివుని ఆ పువ్వు శివునికి వాళ్ళు. నేనైతే.
ఇట్లా పూజ చేసుకున్నా. అయితే నాకు ఇక్కడ పక్కన తులసమ్మ అదంతా అక్కడే మొలిసింది. పక్కనే పారిజా మన బ్రహ్మకమలం ఉండడం బట్ట పువ్వు కూడా అమ్మ కూడా వెలిసింది మన మా ఇంట్లో. అయితే మామూలుగా అయితే ఇట్లా బ్రహ్మకమలం చెట్ల చెట్లో మన తులసమ్మని పెట్టుకుంటే పువ్వులు పూస్తాయి అని అంటారు. కాకపోతే మాకు అనుకోకుండా తులసమ్మ ఇక్కడే వెలిసింది. పక్కనే మాకు బ్రహ్మకమలం కూడా పెట్టుకున్నందుకు మాకు అయితే ఈసారి మాకు సంవత్సరానికి ఒక్కసారి పూస్తుంది. ఈ సంవత్సరం పూసింది, మాకు చాలా సంతోషం అనిపిస్తుందండి. ఇది కూడా ఈశాన్యం దిక్కుల చెట్టును పెట్టుకున్నా నేను, అనుకోకుండా పెట్టినాను. అవి నాకు రెండు తులసమ్మను ప్లస్ బ్రహ్మకమలం రెండు కలిసి వచ్చినాయి నాకు. అయితే అంటారు మీకు కూడా వీలుంటే మీరు బ్రహ్మకమలం చెట్టులో ఒక తులసమ్మను పెట్టుకోండి, తప్పకుండా పూలు పూస్తాయి. సంవత్సరానికి ఒకటే పూస్తుంది. ఇది ప్రొద్దున తీసే కోసి మన దే శివుని గుడిలా సమర్పించేస్తానండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.